ఈరోజు మన కంపెనీ జేసీబీకి మనం టీత్తులు మర్దాం అనేసి వాటర్ కొడుతున్నాము. ఏమైందంటే దీనికి ఫుల్గా మట్టి పట్టుకుందన్నమాట. కాబట్టి మనం ఫస్ట్ పైప్తో నీట్గా కడిగేసుకొని ఆ టీతులు మారవాలి. టీతులు మార్చి చాలా రోజులు అవుతుందన్నమాట. వాటితో పెద్ద గ్రిప్ దొరకట్లేదు. కాకపోతే మన వాళ్ళు టీతులు పట్టుకొచ్చారు. ఇది మన కంపెనీ కేసు అనమాట. ఇది జేసీబీ మోడల్, అంటే బ్యాక్ లోడర్. కాకపోతే చాలా మందికి తెలియదు కదా అనేసి నేను జేసీబీ అవి అంటున్నాను. ఎందుకంటే జేసీబీ చాలా మందికి బాగా వినదగ్గ పేరు కదా. మామూలుగా వీటిని బ్యాక్ లోడర్ అంటారు. చూడండి, ఇప్పుడు మనం దీన్ని నీట్గా కడుక్కుందాము. చూడండి, ఇంతకుముందు నేను చెప్పా కదా, నాగుల చవితికి అంతకు ముందు మనోళ్ళు దీన్ని క్లీన్ చేశారు ప్లాంట్ని. అప్పటి నుంచి పాపం లారీ వాళ్ళు ఇక్కడనే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనలీ ఈరోజు అన్లోడింగ్కి వచ్చిందనమాట వాళ్ళ బండ్లు. చూడండి, అసలుకి ఎంత ఓపిక ఉండాలి ఇన్ని రోజులు వెయిట్ చేయాలంటే. ఇందులో ఒకటి ఏంటంటే బీభత్సంగా వర్షం పడుతుంది. ఇంతకుముందు చెప్పారు కదా ఏదో న్యూస్లో సైక్లోన్ ఏదో వస్తుందనేసి, తుఫాను, బీభత్సంగా వర్షం పడుతుంది. మరి ఇది అన్లోడింగ్కి కొంచెం చికాకు అవుతుంది అనమాట వర్షం టైంలో. చూడండి, ఇప్పుడు లోపల లోపల లోడ్ అవుతుంది అనమాట. పైన చూడండి ఎలా వస్తుందో స్మోక్. వర్షం టైంలో అలా స్మోక్ వచ్చినా ఏం కాదు, ఎందుకంటే వాటర్ కంటెంట్కి ఎంత దూరం వెళ్ళిపోదు. కానీ పొడిగున్నప్పుడు పడితే మొత్తం మన బండ్ల మీద పడుతుంది. చూడండి, ఆల్మోస్ట్ అన్ని బండ్లు వర్షం వల్ల వర్క్ అయిపోయింది. చూడండి, ఇక్కడ లొకేషన్ ఎంత సూపర్గా ఉందో, మామూలుగా ఉండదు. మన దగ్గర లొకేషన్ సూపర్గా ఉంటుంది. బీభత్సంగా వర్షం స్టార్ట్ అయింది. ఇక మనం ఆ టీతులు మారవకుండా డైరెక్ట్ రూమ్కి వచ్చేసాము. చూడండి అసలు వరదలు ఎలా వస్తున్నాయో, ఏదో సైక్లోన్ అని చెప్తున్నారు కదా, బీభత్సంగా వస్తుంది. వర్షాల టైంలో మీరు కరెంటు స్తంభాల దగ్గరికి వెళ్ళమాకండి, ఎందుకంటే ఎర్త్ వస్తుంది అనమాట కంటిన్యూషన్గా వర్షం పడినప్పుడు. అలాగే ఇంట్లో చిన్నపిల్లగాలు ఉంటే వాళ్ళని బయటికి రానియకుండా చూసుకోండి, ఎందుకంటే ఎక్కడైతే నీళ్ళు ఆగినాయో అందులో పడి చికాకు అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో. బాయ్.